విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద రోడ్డుపై బైఠాయించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు मगौरव मतिलब आंदड़ आतगरव मतिलब आंदड़ौरव आंदड़ौरवर आंदड़ौरव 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 आतरव చంద్రబాబు గారు వెంటనే రావాలి చంద్రబాబు గారు ఇక్కడికి రావాలి ఇక్కడికి వచ్చి ఇక్కడ కార్మికులకు ఇవ్వాలి నాలుగు వేల రెండు వందల మంది మళ్ళీ ఉద్యోగాలలో చే ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం టైం నాయకత్వం నాలుగు వేల రెండు వందల మంది మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు